అయోధ్యలో బాలరాముని విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమానికి హాజరయ్యే భక్తులకు ప్రసాదాలు పంపిణీ చేయడానికి తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ప్రసాదమైన లక్ష లడ్డూలను రామమందిర ట్రస్ట్ ప్రతినిధులకు టీటీడీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి అందజేశారు. తొలుత రామమందిరానికి చేరుకున్న భూమన కరుణాకర్ రెడ్డికి రామమందిర ట్రస్ట్ ప్రతినిధి సాధ్వి రితంబరి సాదర స్వాగతం పలికారు. అనంతరం ఆయన రామాలయాన్ని సందర్శించి అక్కడ జరుగుతున్న ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా భూమన మాట్లాడుతూ శ్రీవారి ప్రథమ సేవకుడిగా ఉన్న తనకు రామమందిర ప్రారంభ మహోత్సవంలో పాల్గొనే అదృష్టం దక్కడం పునర్జన్మ సుకృతమని ఆనందం వ్యక్తం చేశారు.
ఆలయం దగ్గర నుంచి వచ్చినటువంటి లడ్డూలు స్వామికి అత్యంత ప్రీతిపాత్రకమ స్వామికి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటివి. ఇక్కడి నుంచి తీసుకుని సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం నుంచి ఆ స్వామివారి ప్రసాదంగా రేపు రామాలయ ప్రారంభోత్సవ సందర్భంగా వచ్చేటువంటి భక్తులకందరికీ కూడా ప్రసాదంగా పంచాలని నిర్ణయించి స్వామివారే స్వయంగా వెంకటేశ్వర స్వామి ఆలయం నుంచి పంపినటువంటి అత్యంత పవిత్రమైనటువంటి శ్రీవారి లడ్డులు దాదాపు లక్ష అయోధ్యకు తీసుకురావటం జరిగింది. ఇవన్నీ కూడా రేపు భక్తులకు ఉచితంగా పంచటం జరుగుతుంది.